నమస్కారం. శివపురాణంలో అసలు శివరాత్రి రోజు పడుకోకుండా జాగారం ఎందుకు చేస్తారో, శివుడికి బిల్వపత్రాలు అంటే ఎందుకు అంత ఇష్టమో స్కంద పురాణం, పద్మ పురాణంలో ఈ శివరాత్రి గురించి చాలా విషయాలైతే ఉన్నాయండి. ముఖ్యంగా ఉపవాస జాగారం ఎందుకు చేస్తారో ఇప్పుడు నేను చెప్తాను మీకు. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. పార్వతి శివుడికి నిష్ఠతో వ్రతం చేస్తే ఏమవుతుంది అని అడగగా శివుడు ఒక చిన్న కథను పార్వతికి చెప్పాడు ఈ విధంగా. ఒక కొండ ప్రాంతంలో వేటగాడు ఉండేవాడు. రోజూ అడవికి వెళ్ళి జంతువులను చంపి తన కుటుంబానికి ఆహారం తీసుకెళ్లేవాడు. ఒకరోజు ఒక జంతువు కూడా కనిపించదు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తున్న వేటగాడికి ఒక నీటి కొలను కనిపిస్తుంది. ఈ కొలనులో నీరు త్రాగడానికి ఏదో ఒక జంతువు వస్తుందని అక్కడే ఉన్న చెట్టు మీద కూర్చుని ఎదురు చూశాడు. వేటగాడు రాత్రి కావడంతో చలికి వణుకుతూ శివశివ అనుకుంటూ తన ఊతపదం పలుకుతూ ఉన్నాడు. ఆ చెట్టుపై నుంచి జంతువులు కనిపించడానికి అడ్డుగా ఉన్న ఆకులు, కొమ్మలను తెంపి కిందకి పడేస్తూ ఎదురు చూశాడు. ఈలోపు ఒక ఆడ జింక వచ్చింది. జింక వైపు బాణం ఎక్కుపెట్టేసరికి ఆ జింక మానవ గొంతులో మాట్లాడింది. తనని చంపకుండా విడిచిపెట్టమని, ఏ జంతువు రాకపోతే నేనే తిరిగి వస్తాను అని వేటగాడిని అడగగా మాట్లాడుతున్న జింకను చూసి అతను ఆశ్చర్యపోయి వదిలేశాడు. రాత్రి నిద్ర మానుకుని ఇంకొక జంతువు కోసం ఎదురుచూస్తూ ఉండగా ఇంకొక జింక వచ్చింది. దాని మీద విల్లు ఎక్కుపెట్టేసేసరికి జింక కూడా మాట్లాడుతూ, నా ఒంట్లో మాంసము అస్సలు లేదు. నేను చాలా బలహీనంగా ఉన్నాను. నన్ను చంపినా మీకు ఉపయోగపడదు. నీకు ఆహారం దొరకకపోతే నేనే వస్తాను, నన్నే చంపు అని విడిచిపెట్టమని అడుగుతుంది. మళ్ళీ వేటగాడి మనసు మారి ఈ జింకను కూడా వదిలేస్తాడు. అర్ధరాత్రి ఆకలితో ఉన్న వేటగాడికి ఇంకో జింక కనిపించి దానిని చంపుదామని ప్రయత్నిస్తుండగా ఆ జింక, ఓ స్వామి, నేను గర్భంతో ఉన్నాను. నా ఇంటికి వెళ్ళి ప్రసవించి తిరిగి వస్తాను అని మాట ఇస్తుంది. ఆ జింక ఆవేదన చూసి తనను వదిలేశాడు. చివరిగా ఒక మగ జింక వచ్చి ఇటువైపు ఆడజింకలు వచ్చాయా అని అడుగుతుంది. వచ్చారు, కానీ మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు మీరంతా అని అడగగా వేటగాడు ఆ మగ జింక ఈ విధంగా సమాధానమిచ్చింది. నేను హిరణ్యాక్షుడను. ఇంతకు ముందు వచ్చిన జింక నా భార్య రంభ. శివుడి పూజను మధ్యలో ఆపి రాక్షసుడైన నన్ను పెళ్లి చేసుకుంది. మా కామవాంఛకి శిక్షగా జింకలా పుట్టమని వేటగాని విల్లు చేత చనిపోవాలని రుద్రుడు శపించాడు అని చెప్తుంది. నేను నా భార్యని బంధువుల దగ్గర అప్పగించి వచ్చి నీకు ఆహారం అవుతాను అని వెళ్ళిపోతుంది. మాట ఇచ్చినట్టే ఆ నాలుగు జింకలు పొద్దున్నే వచ్చి నన్ను చంపు, నన్ను చంపు అని వేటగాడికి బ్రతిమాలుతాయి. వాటి మంచి గుణం చూసి వేటగాడు మనసు చలించిపోతుంది. ఇచ్చిన మాట కోసం, పక్కవారిని బ్రతికించటం కోసం చావుకి సిద్ధమయ్యారు. మీరు వెళ్ళిపోయి సంతోషంగా బతకండి అని చెప్తాడు వేటగాడు. అప్పుడే దేవతలు ప్రత్యక్షమయ్యి ఆ వేటగాడికి స్వర్గలోక ప్రాప్తి కల్పిస్తూ జింకలను దీవించి మీరు నక్షత్రాల రూపంలో ఇక నుంచి ప్రకాశిస్తారని, ఆ నక్షత్రాలను కలిపితే మృగశిర నక్షత్రం ఏర్పడుతుందని చెప్తారు. అదే రోజున శివరాత్రి జరుపుకుంటారు. ఆ వేటగాడు ఎందుకు ఇదంతా జరిగింది అని అడగగా దేవతలు, నువ్వు కూర్చున్నది మారేడు చెట్టు. ఆ చెట్టు కింద స్వయంభూ శివలింగం వెలసి మరుగున పడిపోయింది. నీకు తెలియకుండానే రాత్రి అంతా ఏమీ తినకుండా శివశివ అని పలుకుతూ పడుకోకుండా ఉండి శివుడికి ఇష్టమైన మారేడు ఆకులను లింగంపైకి పడేటట్టు చేశావు అని చెబుతారు దేవతలు. అంతేకాకుండా శివుడిచే శపించబడిన ఆ జింకలను కూడా నీ దయ వల్ల శాప విమోచనం కలిగిందని చెప్తారు. ఈ కథను శివుడు పార్వతికి చెప్తూ తెలిసి తెలియక చేసిన మంచి మనసుతో నన్ను పిలిస్తే పలుకుతానని, ఆ మూడు ముఖాలు ఉన్న మారేడు ఆకులు బ్రహ్మ, విష్ణు, శివ స్వరూపాలని, అంతేకాకుండా నేను క్షీరసాగర మదనంలో వచ్చిన విషమును తాగినప్పుడు నా గొంతు నీలంగా మారి మంట పుట్టినప్పుడు ఈ బిల్వ ఆకుల పసరుని తాగి మంట రాకుండా ఆపాను. అందుకే ఈ మారేడు ఆకులు నాకు ఇష్టమని చెప్తాడు. తాత్పర్యం ఏంటంటే మనం అనుకున్నది జరగకపోయినా సహనంతో ఉండాలి అని వేటగాడు నేర్పించాడు. ఇచ్చిన మాట తప్పకూడదని జింకలు నేర్పించాయి. ఈ పురాణాన్ని లాస్ట్ వరకు ఎవరైతే చూసారో thank you so much. ఈ కథలో మీరు ఒకటి గమనించారా? వేటగాడు చెట్టు మీద కూర్చుని తనకు తెలియకుండానే శివుణ్ణి పూజించాడు. వేటగాడు చెట్టు మీద కూర్చునేసరికి ఆ నీళ్లు పడి లింగం పైన ఆకులు కొమ్మలు విరిచి వేస్తూ శివుని అనుగ్రహం పొందాడు. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you.